Gautampur Telangana Telangana Kothagudem జిల్లా. Gautampur మార్కెట్ అయితే ఇక్కడ అయితే జరుగుతుందండి, ఈ టీ టూ దగ్గర. హాయ్ అండి, ఇప్పుడైతే మనం తెలంగాణ వచ్చామన్నమాట. తెలంగాణలో నైట్ టైం సంత అయితే జరుగుతుంది. నైట్ టైం సంత చూడండి.
నాకు ఇవ్వకుండా తిన్నాడు.
హాయ్ అండి, ఇప్పుడైతే మనం తెలంగాణలోని కొత్తగూడెం జిల్లా Gautampur అయితే వచ్చాం. గౌతమ్పూర్లో నేను నైట్ టైం ఎనిమిది ఏడున్నర అవుతుంది ఇప్పుడు. కూరగాయల మార్కెట్ అయితే చూడొచ్చు మీరు. కూరగాయలు ఇవన్నీ కూడా Gautampur మాట ఇది. Gautampur కాలనీ, మంచుపల్లి మండలం అంటండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఎలా పడతారు
పడతారు అలాగే.
చేపలు ఉంటాండా చేపలు ఉంటాండా.
నానా చేపలు చూడన్నా, చేపలు చూడండి.
ఏంటమ్మా?
ఆడ చేపలు ఉంటాయిదా? నానా అయ్యో తేడా ఇంకొక చేపలు.
ఆగరా,
నానా
ఆగమ్మా,
అవి బాగాలేదు.
చూశాను చూశాను.
ఇంకో బొమ్మలు అక్కడ ఉందా?
ఇది తెలంగాణలోని కొత్తగూడెం జిల్లా గౌతమిపూర్ అండి. గౌతమిపూర్లో మనం సాయంత్రం ఎనిమిది ఏడున్నర అవుతుంది సంత అయితే చూస్తున్నామన్నమాట. సంత మాట ఇది సాయంత్రం మాటలు. ఈ రోజు వచ్చి మంగళవారం, మంగళవారం సాయంత్రం ఏడున్నర కల్లా సంత అయితే తీస్తున్నాం అన్నమాట. కూరగాయల మార్కెట్ మొత్తం అన్ని కూడా ఉంటాయండి ఇక్కడ. గౌతమిపూరు, తెలంగాణ తెలంగాణ కొత్తగూడెం జిల్లా.
బొమ్మలు కదా.
బాగుంది నైట్ టైం సంత. ఈ నైట్ టైం సంత అండి. నైట్ టైం సంత అయితే చాలా బాగుంది ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉంది సంత అంతా కూడా. చూడండి, మీరు పరుగులెట్టకండి. వస్తువులు ఏమైనా వస్తువులు.
నాకెందుకు చేపలు ఉంటారా?
రాయరా.
ఫోన్పే నెంబర్ చెప్పండి అంటే ఫోన్పే నెంబర్ చెప్పండి. Double nine six three zero.
చేపలు.
అవి చేద్దాం.
చేపలు. ఆడ ఇది చూసిపోతుంది.
మార్కెట్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇక్కడ అయితే ఖాళీ అయితే లేదు, ఫుల్ గా అయితే ఉంది మార్కెట్. ఆ జనం అయితే అంటే అందరూ కూడా సింగరేణిలో జాబ్ మాట. ఇక్కడ అందరూ కూడా చాలా మంది సింగరేణిలో జాబ్ వల్ల సాయంత్రం అయితే ఆ డ్యూటీలు పడతాయి కదా షిఫ్ట్లు, సాయంత్రం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అన్నమాట ఇక్కడ ఇదంతా కూడా. నాలుగు రోడ్ల జంక్షన్ అండి ఇది. నా మూడు రోడ్ల జంక్షన్. మూడు రోడ్ల జంక్షన్ లో అయితే మొత్తం మూడు రోడ్లు కూడా ఖాళీ అయితే లేదు మార్కెట్ అంతా కూడా. ఇందులో ఎండి అయితే అమ్ముతున్నారు.
యాభై గ్రాములు ఈ నలభై నాలుగు యాభై గ్రాములు ముప్పై.
ఇవి ఎంత అన్నా? ఏంటి రొయ్యలు యాభై గ్రాములు ముప్పై రూపాయలా?
రొయ్యలు ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. ఇవి
అవి మెత్తలు, అవి అంతే ముప్పై, అవి ముప్పై, అవి ముప్పై, ఈ రొయ్యలు అంతే.
యాభై గ్రాములు ముప్పై. ఈ యాభై గ్రాములు ముప్పై. ఈ రొయ్యలు కూడా యాభై గ్రాములు ముప్పై.
కడ్డీలు యాభై నలభై ముప్పై
ఈ యాభై గ్రాములు ముప్పై రూపాయలా?
నలభై కడ్డీలు అంటారు, బొమ్మీలు అంటారు.
ఏంటన్నా ఇవి? బొమ్మిడీలా? కడ్డీలు అంటారా, బొమ్మిడీలు అంటారా?
కడ్డీలు బొండీలు రెండు అంటారు. ఇవి అయ్యి ముప్పై రూపాయలు, అవి నలభై రూపాయలు.
ఏది నలభై? ఈ నలభైయా?
అవి నలభై ముప్పై.
అవి ముప్పైయా? ఓకే,
అమ్మ చిరాకు కాలారా?
యాభై గ్రాములు. బాబాయ్ ఎంత కట్టది? ఏంటి తోటకూర అది? ఎంత కట్ట? ఇరవై రూపాయలా? కట్ట ఇరవై రూపాయలు అంట తోట. ఎంత? నాలుగడ్డ అరకిలో ముప్పయా?
అరకిలో ముప్పై,
ఇవేంటిది? చామ. ఎంత ఇది?
ఇరవై రూపాయలు.
అరకిలో? అరకిలో. బెండకాయలు
బెండకాయ అరకిలో ఇరవై, పదిహేను వస్తాయి.
కిలో ఇరవయా? కిలో కిలో ముప్పై అది.
కిలో ముప్పై.
ఓకే. అరటిపళ్ళు ఎలాగన్నా?
డజన్ నలభై,
డజన్ నలభైయా? డజన్ నలభై. ఇవా? అవి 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 ఎలాగా?
యాభై.
ఇవి యాభై డజన్. ఇవేంటి బొంత? ఇది ఎలాగా? కూరగాయలా? ఎంత ఎంత?
అవి పది రూపాయలు పోటు.
పది రూపాయలకి ఒకటి ఇది. అన్న చక్కెరకాయలు ఎంత?
డజన్ వంద.
డజన్ వంద రూపాయలు చక్కెరకాయలు. ఈ ఎర్ర చక్కెరకాయలు డజన్ వంద రూపాయలు. ఈ అరటిపళ్ళు చూడండి ఎంత ఎంత రేట్లు ఉన్నాయో డజన్ లెక్క. చాలా టాప్ రేట్లు అన్నమాట. మనకైతే తోటలు అయితే ముగ్గిపోతాయి, అలా ముగ్గిపోతున్నాయి, అలా ఒక పక్షులు అయ్యి తింటున్నాయి. ఇక్కడ అయ్యే గెల అత్తం వచ్చి వంద రూపాయలంట. వంద యాభై అలా అరవై అత్తం డజన్ వచ్చి, డజనే అత్తం కూడా కాదు. ఇది ఎర్ర చక్కెరకేళి, ఇది చక్కెరకేళి, ఇది బొంత, ఇది కొమ్ము చక్కెరకేళి, ఇది ఏమో కర్పూరం. చింతకూర ఎలాగమ్మా ఇది?
ముప్పై ఇరవై అండి మొత్తం మొగ్గే.
ఇది మొగ్గొచ్చి ఇరవై రూపాయలు. ఇది పోగొచ్చి ఇరవై రూపాయలు. బాబాయ్ ఎలాగేవి? పో ఎంతది?
ఇరవై రూపాయలు.
ఏంటిది?
అది పెన్సిల్ కూర.
చెంచుల కూర. చెంచుల కూర అంటే ఇది చెంచుల కూర వచ్చి ఆ ఇరవై రూపాయలు. ఇది కవర్ వచ్చి ఇరవై రూపాయలు. మార్కెట్ అయితే మార్కెట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది మార్కెట్ మాత్రం. అంతా కూడా చాలా అయితే ఎక్సలెంట్ గా ఉంది, చూడొచ్చు మీరు మార్కెట్ అంతా. కొత్తగూడెం కొత్తగూడెం జిల్లా Gautampur మాట. Gautampur లో ఆ, మంగళవారం నాడు సాయంత్రం ఏడున్నర కల్లా సంత అయితే తీస్తుంది అన్నమాట. మధ్యాహ్నం నుంచి అయితే జరుగుతుందండి, సాయంత్రం ఎనిమిది ఎనిమిదిన్నర దాకా ఉంటదంట సంత. ఇప్పుడే బాగా జనం అయితే ఎక్కువ అన్నమాట. సంతకాడ కంట సాయంత్రం ఆరు దాటిన కాడ నుంచే ఫుల్గా జనం అయితే వస్తున్నారు మార్కెట్ కి. అందరూ ఇక్కడ సింగరేణి జాబులు అండి, మొత్తం అందరూ కూడా సింగరేణి జాబులు ఎక్కువ. అందువల్ల అలా డ్యూటీలు షిఫ్ట్లు ఉంటాయి కదా, అందుకని సాయంత్రం పూటలు అయితే సంత అయితే జరుగుతున్నట్టుంది ఇక్కడ. దొండకాయలు ఎలాగన్నా? కిలో అరకిలో ఇరవై. టమాటాలు టమాటాలు ఎంతన్నా? టమాటాలు ఎంత? కిలో కిలో నలభై రూపాయలు అంటే కేజీ వేసుకుంటే డెబ్బై రూపాయలకి వస్తుందంట. ముప్పై అంత ఇట్లే ఇవే
ఇరవై రూపాయలు మూర.
మూర ఇరవై రూపాయలా? ఓకే.
ఎందుకంటే చెప్పాలా?
నాన్న పదికి ఐదు, పదికి ఏడు.
పదికి ఐదు, పదికి
ఏ పావు కిలో ఇరవై, అర కిలో ముప్పై అమ్ముతాను.
అరకిలో ముప్పై. బొప్పాయి ఎలా అన్నా? బొప్పాయి ఎలాగా? యాభైకి మూడా? కేజీ ఇరవై రూపాయలు అంటే వంకాయలు ఇవి రెండు. బంగాళదుంపలు ఎలాగా?
ముప్పై రూపాయలు కిలో, నలభై రూపాయలు కిలో.
కిలో నలభై రూపాయలు. పచ్చిమిరపకాయలు
పావు కిలో ముప్పై, కిలో నూట ఇరవై.
పావు కిలో ముప్పై,
అర పావు కిలో ముప్పై, అర కిలో యాభై, కిలో నూట ఇరవై,
కిలో నూట రూపాయలు. టమాటాలు,
కిలో ఎనభై రూపాయలు.
దొండకాయలు,
బెండకాయలు కిలో ముప్పై,
టమాటాలు, అయ్యో బెండకాయలు కిలో ముప్పై.
బెండకాయలు కిలో ముప్పై.
యాభై రూపాయలు కిలో. ఇది బాగున్నాయి పెద్ద. ఇవి నలభై రూపాయలు బాబాయ్. పావు కేజీ ఎనభై. అల్లం అల్లం తమ్ముడు పావు కిలో యాభై రూపాయలు.
సైకిల్ అది బండి దాని మీద
కాదు బండి. చూసారు కదా మార్కెట్, మార్కెట్ అంతా కూడా ఎక్సలెంట్ గా ఉంది. Gautampur అన్నమాట ఇది Gautampur. ఇక్కడైతే నేనైతే గో ఇక్కడికి పిల్లల్ని తీసుకురానాకైతే వచ్చానండి కొత్తగూడెం. మా పిల్లలు వచ్చి ఇక్కడికి నెల అయిపోయింది. తెలంగాణ కొత్తగూడెం వచ్చి నెల అయింది. మా పిల్లల్ని తీసుకుని రావడానికి అయితే వచ్చానమాట. సెలవులకు వచ్చారు, మా తోడేళ్ళ గారి ఇంటికి వచ్చారన్నమాట అక్కడికే, అందుకని వచ్చాను.
నలభై ఇప్పుడు నలభై డౌన్.
ఆలుగడ్డ ఇప్పుడు కిలో నలభై. అంటే ఇందాక రేట్ ఎక్కువ.
ఫస్ట్ ఏరుకున్నప్పుడు రేటు, తర్వాత మళ్ళీ ముప్పైకి అయింది.
ఏరుకున్న తర్వాత రేట్ ఎక్కువ ఉంటది.
ఏరుకున్నప్పుడు ఎక్కువ రేటు, తర్వాత నలభై, ఇప్పుడు ముప్పై రూపాయలు.
ఫస్ట్ లో ఎంత అమ్మారు మీరు ఇందాక?
అరకిలో ముప్పై అమ్మిన, ఇప్పుడు కిలో ముప్పై
ఇప్పుడు కిలో ముప్పై. ఓహో, సగం సగం తేడా.
తగ్గిపోతుంది.
ఇప్పుడు తగ్గిపోద్ది. ఓకే. మార్కెట్లో అండి రేట్లన్నీ ఎక్కువ ఉన్నాయి కదా. అంత రేట్లు ఏంటంటే ఫస్ట్ లో స్టార్టింగ్ లో రేట్లు అయితే ఎక్కువ అంటండి. ఆ తర్వాత ఉండగా ఉండగా అయితే డౌన్ అన్నమాట. ఇప్పుడు కిలో అయితే అరవై రూపాయలు అమ్మారు, ఇప్పుడు కిలో వచ్చి ముప్పై రూపాయలు అమ్ముతున్నారు అనమాట బంగాళదుంపలు.
క్యారెట్ అరకిలో ఇరవై, కిలో ముప్పై, అరకిలో ముప్పై మేడం. ఉంటాను.
చామంతనా
ఎన్ని తీసుకురండి మీరు?
పావు కిలో అరవై, అర కేజీ ముప్పై. ఈ టమాటాలు
టమాటా అరవై రూపాయలు కేజీ.
అరవై రూపాయలు. క్యారెట్ క్యారెట్ ఇది వచ్చి నలభై రూపాయలు అంటండి. ఇది ఇది నలభై రూపాయలు. బంగాళదుంప అయితే కిలో ముప్పై రూపాయలు.
అంతకంటే తక్కువ లేవమ్మా, నలభై.
ఇదైతే క్యారెట్ అయితే బాగుందండి, యాభై రూపాయలు అంట కేజీ వచ్చి. కేజీ వచ్చి యాభై రూపాయలు. వంకాయ ఎంత?
కేజీ ముప్పై రూపాయలు.
అయ్యి నల్ల వంకాయ, బెండకాయ,
సేమ్ అన్నీ ఒకటి. బెండకాయ ముప్పై,
అది పచ్చికాయ, పాల క్యారెట్,
పచ్చిమిరపకాయ డెబ్బై రూపాయలు, క్యారెట్ యాభై.
ఈ వంకాయ అది ఉంది కదా అవి.
అరకిలోకి అరకిలోకి ఎక్కువ ఉంటాయి జోకాలా? అర కేజీలు ఉండవా?
అక్కడ కూర్చుంటాను.
ఎక్కడున్నావు ఇంతగా నువ్వు? నా ఎక్కడ కనపడలేదు. ఇక్కడ నెంబరింగ్ వస్తుంది, ఇక్కడ ఇక్కడ కూడా అంకెలు వస్తాయి.
ఏం చేస్తున్నా?
అబ్బా,
నాన్న
ఇది క్వార్టర్స్ అన్నమాట.
బాయ్, ఇంటికి వెళ్ళిపోతున్నాను.
రామాలయం ఉంది కదా, రామాలయం దగ్గర అన్నమాట.
ఇక్కడ ఉంది రామణ.
Gautampur మార్కెట్ జరిగే ప్లేస్ ఇది.
అయిపోయిందా?